మిస్ అయ్యాయి, దొంగతనం జరిగాయి. దాంట్లో 200 చిల్లర మనము వాళ్ళని పట్టుకొని ఆ ఓనర్స్కి ఇవ్వడం జరిగింది. అలాగే మెయిన్ మెయిన్ అఫెన్సెస్ జరిగాయి ఈ ఊర్లో, ఒంగోలు టౌన్లో. దాదాపు గ్రేవ్ కేసెస్, దాదాపు 25 తులాల కేసులు, బంగారం పోయిన కేసులు, అలాగే డబ్బులు ఒక 20 ల్యాక్స్ దొంగతనం జరిగినటువంటి కేసులు, ఇలాంటి కేసులన్నీ కూడా మనము ట్రాక్ చేయడం జరిగింది. అలాగే 32 టూ వీలర్స్ కూడా ఒంగోలు టౌన్లో మనం రికవరీ చేసి, అన్నీ కూడా ఇవన్నీ హై ఎండ్ బైక్స్, ఒక్కొక్క బైక్ 2 లక్షలు, 3 లక్షలు విలువ ఉన్నటువంటి బైక్లు ఇవన్నీ కూడా. అలాగే నిన్న మొన్న చూస్తే కనిగిరిలో జరిగినటువంటి దొంగతనం 25 తులాల బంగారాన్ని కూడా మనం లాస్ట్ ఇయర్ జరిగింది, దాన్ని రికవర్ చేసి ఆ ఫ్యామిలీకి ఇవ్వడం జరిగింది. అలాగే టెంపుల్స్లో కూడా మంచి దొంగతనం చేస్తున్నటువంటి గ్యాంగులు మనం అరెస్ట్ చేసి రీసెంట్గా దాదాపు ఒక 20 కిలోస్ సిల్వర్, గోల్డ్ ఇవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ విధంగా ప్రకాశం జిల్లా పోలీసులు ప్రతి యాంగిల్లో ప్రజా సంక్షేమం కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, అలాగే శాంతి భద్రతల దృష్ట్యా అన్ని ప్రికాషన్ తీసుకొని వాళ్ళ యొక్క భద్రతతో ముందుకు వెళ్తున్నాం. అలాగే మీరందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసేది, రాబోయే రోజుల్లో సైబర్ క్రైమ్ మీద మాకు మీరందరూ సహకరించాలి. అలాగే స్త్రీల మీద, అలాగే చిల్డ్రన్స్ మీద, స్త్రీల మీద, అలాగే అమ్మాయిల మీద జరుగుతున్నటువంటి అకృత్యాలను కూడా మనం అరికట్టడంలో సోషల్ మీడియా, మెయిన్ మీడియా కూడా మనకు సహకరించాలి. అలాగే హెల్మెట్ ధరించాలి ఆ రోడ్ సేఫ్టీ మీద. అలాగే గాంజాను అరికట్టడంలో ప్రభుత్వం చూపిస్తున్నటువంటి శ్రద్ధ, అలాగే ఇస్తున్నటువంటి సహకారంతో పూర్తి స్థాయిలో మన జిల్లాలో గాంజా పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా దాని అవశేషాలు కూడా ఉండకుండా చేయాలన్న ఉద్దేశంతో మనం పనిచేస్తున్నాం. ఇప్పటికే ఆల్మోస్ట్ దాన్ని పూర్తి స్థాయిలో దాన్ని నిర్మూలించే స్టేజ్ తీసుకొచ్చాం. ఇంకా రాబోయే రోజుల్లో ఒక వన్ మంత్ లోపల దాన్ని పూర్తి స్థాయిలో మనము నిర్మూలిస్తామనేసి ఆశాభావంతో మీ అందరి సహకారం కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. 2024లో 807, 807 cases report అయ్యాయి. దాదాపు 22.84% cases reduction ఉంది, తగ్గింపు ఉంది. అంటే తగ్గుదల ఉమెన్ మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క అత్యాచారాల్లో కానివ్వండి, హరాస్మెంట్ కేసుల్లో 22% రిడక్షన్ ఉంది. ఇంకా ఏమన్నా మీ సైడ్ నుంచి క్వశ్చన్స్ ఉంటే జస్ట్ వన్ ఆర్ టూ.